Kanyakumari vlog మూడు సముద్రాల సంగమంలో ఒక ప్రయాణం. Kanyakumari vlog a journey at the confluence of three seas. నమస్తే అందరికీ, నేను శ్రీజ, మీ కొత్త ప్రయాణ స్నేహితురాలిని. ఈరోజు మనం భారతదేశపు దక్షిణ కొన కన్యాకుమారికి ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం. నా కెమెరా సిద్ధంగా ఉంది, నా హృదయం ఉత్సాహంతో నిండిపోయింది. కన్యాకుమారికి చేరుకున్నాను. ఇక్కడికి రాగానే అరేబియా సముద్రం, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రాల సంగమం నన్ను ఆశ్చర్యపరిచింది. ఈ మూడు సముద్రాలు కలిసే ప్రదేశం చూడటానికి వెళుతున్నాను. ఇదిగోండి మూడు సముద్రాల సంగమం. ఉదయం సూర్యోదయం చూడటానికి చాలామంది ఇక్కడికి వస్తారు. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతత, శక్తి నన్ను మంత్రముగ్ధులను చేశాయి. తరువాత నేను వివేకానంద రాక్ మెమోరియల్ మరియు తిరువళ్ళువర్ విగ్రహాన్ని సందర్శించడానికి పడవలో బయలుదేరాను. సముద్రం మధ్యలో ఈ స్మారక చిహ్నాలను చూడటం చాలా ప్రత్యేకమైన అనుభవం. వివేకానంద రాక్ మెమోరియల్ చేరుకున్నాను. ఇక్కడ స్వామి వివేకానంద ధ్యానం చేశారని అంటారు. ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక వాతావరణం నన్ను చాలా ప్రభావితం చేసింది. తిరువళ్ళువర్ విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. తమిళ కవి తిరువళ్ళువర్ జ్ఞాపకార్థం నిర్మించిన ఈ విగ్రహం చాలా ఎత్తుగా ఆకట్టుకునేలా ఉంది. సముద్రం మధ్యలో నిలబడి ఉన్న ఈ విగ్రహం ఒక దృశ్యకావ్యం. కన్యాకుమారిలో సూర్యాస్తమయం చూడటం మరచిపోలేని అనుభవం. ఆకాశం రంగులు మారుతూ సముద్రంలో కలిసిపోవటం చూస్తుంటే మాటలు రాలేదు. నిజంగా అద్భుతమైన దృశ్యం. స్థానిక మార్కెట్ను సందర్శించి కొన్ని జ్ఞాపకాలను కొనుగోలు చేశాను. ఇక్కడ రంగురంగుల షెల్ క్రాఫ్ట్స్, స్థానిక చేతిపనులు చాలా బాగున్నాయి. కన్యాకుమారి సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. నా కన్యాకుమారి ప్రయాణం ముగింపుకు వస్తోంది. కాని జ్ఞాపకాలు ఎప్పటికీ ఉంటాయి. ఈ ప్రయాణం నాకు చాలా నేర్పింది. ప్రకృతితో, చరిత్రతో, సంస్కృతితో అనుసంధానం అవ్వడం చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా కన్యాకుమారిని సందర్శించాలని నేను ఆశిస్తున్నాను. ఇది నిజంగా ఒక మాయా ప్రదేశం. నా వ్లాగ్ను చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం కొత్త ప్రయాణంతో. నమస్కారం.